ఆ సిఎంఆర్ కాలేజీలో దగ్గర దగ్గర ఒక ఐదు వందల మంది ఆడ సింహాలను చూసిన. వాళ్ళు మామూలు కాదు, మల్లారెడ్డికి గోరి వాళ్ళే కడతారు. వాళ్ళు చాలు, వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి వాళ్ళు ఫైట్ చేస్తున్న స్పిరిట్ ఏదైతే ఉందో ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి స్టూడెంట్కి అదొక ఇన్స్పిరేషన్. పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు ఆ సిఐ ఏమన్నాడంటే, స్పీకర్ ఆన్ చేసిండు, ఫోరెన్సిక్ ల్యాబ్కి ఆ ఫింగర్ ప్రింట్స్ పంపించినాం, ఒకటే రెండో తీసుకొని పోయిర్రు వాళ్ళు. ఆడ ఎనిమిది తొమ్మిది అద్దాలు ఉన్నాయి, అన్ని తీసుకురో లేదో కూడా తెలియదు, ఒకటో రెండో తీసుకొని పోయిర్రు. ఆ ఫింగర్ ప్రింట్స్ పేషర్ కానీ వాటి మీద కూడా దుమ్ము పడ్డది, అందుకే అవి క్లియర్గా వస్తలేవు అన్నట్టుగా ఒక మాట ఆయన స్పీకర్ ఆన్ చేసి వినిపించిండు. అది విన్న తర్వాత వాళ్ళ రియాక్షన్ నేను చూసినాను చూడు, ఇక ఆ రోజు వాళ్ళకు పోలీసుల మీద కాలేజ్ వాళ్ళ మీద నమ్మకం పోయింది.